Shri Anjaneya జ్యోతిష్యాలయం హస్త సాముద్రికం, ముఖ లక్షణములు, ప్రశ్న శాస్త్రము, జాతక చక్రము, అన్ని రకాల సమస్యలు చెప్పబడును. G Nagasuresh Sharma, Shilparamam back side, Siddique Nagar, Madhapur, Hyderabad.
సిద్ధం సభకు భారీ ఏర్పాట్లతో వైసీపీ క్యాడర్లో జోష్ ఇంకా పెరుగుతోంది. నూట డెబ్బై స్థానాల టార్గెట్ గా పనిచేస్తామంటూ సిద్ధం సభకొచ్చిన వైసీపీ నాయకులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ప్రతిపక్షాలు ఎన్ని కుట్రలు చేసినా కాంగ్రెస్ తో కలిసి షర్మిల ఏం చెప్పినా సరే ప్రజల మద్దతు జగన్ కే ఉంది అంటున్న వైసీపీ నేత చంద్రమౌళితో సిద్ధం సభ ప్రాంగణం నుండి మా ప్రతినిధి భార్గవ్ ఫేస్ టు ఫేస్.
బహిరంగ సభకు ఏర్పాట్లు ముమ్మరంగా పూర్తవుతున్నాయి. దెందులూరు వేదికగా జరిగే బహిరంగ సభకు పెద్ద ఎత్తున మొత్తం ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలు, కృష్ణా జిల్లాల నుంచి నాయకులు తరలివస్తున్నారు. ప్రస్తుతం వైసీపీ నేత చంద్రమౌళి ఇప్పుడు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఈ ఈ బహిరంగ సభ ద్వారా కేడర్కి ఎలాంటి దిశానిర్దేశం అధినేత నుంచి వెళ్ళబోతుంది, ఎలా ఏర్పాట్లు జరుగుతున్నాయి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గం ఎన్నికల శంఖారావాన్ని పూరించడానికి వస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి స్వాగతం పలుకుతూ, ఇక్కడ మూడు జిల్లాలకు సంబంధించిన కృష్ణా, పశ్చిమ గోదావరి, అలాగే ఈస్ట్ గోదావరి ఒక జన సమూహం రేపు. ఎందుకంటే లక్షలాది మంది వస్తున్నారు. వాళ్ళు ఎందుకు వస్తున్నారు? కేవలం లబ్ధి పొందారు కాబట్టి వస్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన ఐదు సంవత్సరాల పాలనలోనే సుమారు రెండు లక్షల యాభై ఆరు వేల కోట్లు డైరెక్ట్గా బెనిఫిట్ చేయడం జరిగింది ప్రజలకి, పేద ప్రజలకి. చరిత్రలో ఎప్పుడైనా చూసాము మనం? ఏ పాలకుడు ఏం చేశాడా? చంద్రబాబు నాయుడు గారు గజ దొంగలాగా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి పాలించి ఇన్ని లక్షల కోట్లు ఎప్పుడైనా పేదలను ఆదుకున్నాడా? పేదలంటే గౌరవం ఉందా చంద్రబాబు నాయుడికి? అతను ఏ ముఖం చూసి ఓట్లేస్తారు? అదొకటి. అలాంటి పార్టీని సపోర్ట్ చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ అతను పిచ్చివాడా మంచివాడా నాకు అర్థం కాదు. పార్టీ ఎందుకు పెట్టాడో తెలియదు. నీ పార్టీ పెట్టావు, నీ పార్టీని పోటీ చేయి. మాలాంటి వాళ్ళకి, చిన్నవాళ్ళకి మాకు సపోర్ట్ లేదు. నీ సపోర్ట్ చేసేవాళ్ళు చాలామంది. నువ్వు ఎందుకు చేయాల్సి వస్తున్నావు? వాళ్ళ గజ దొంగలకు నువ్వు వత్తాసు పలికి రాబోయే ఎలక్షన్లో పొత్తుల ద్వారా ఎదుర్కోవడం కానీ హైలీ ఇంపాసిబుల్. ఎందుకంటే ప్రజలే ఈరోజు ముందుకు వస్తున్నారు. ప్రజలు వాళ్ళు పొందిన అభివృద్ధి కానీ వెల్ఫేర్ స్కీమ్స్ కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై సీట్లు గెలిపించడానికి రెడీగా ఉన్నారు. అలాగే పార్లమెంట్లో కూడా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు పాలన ఏం చేశారు? ఈ మూడు జిల్లాల్ని డెవలప్ చేయాలనుకో కాదు, రాజధాని అని చెప్పేసి అమరావతి అమరావతిని రాజధాని చేశాడు. అక్కడ లక్ష కోట్లు లక్ష కోట్లు స్కామ్ చేయాలనుకున్నాడు ఒక గజ దొంగ. అడ్డగోలుగా దొరికి మొన్న స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో మూడు వందల డెబ్బై కోట్లు దోచేసి జైలుకి వెళ్ళొచ్చినాడు ఒక గజ దొంగ. ఆ గజ దొంగ ఇక్కడ కూడా ఎక్స్ఎమ్మెల్యే ఎక్స్ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఒక అడ్డగోలుగా ఒక రాక్షస పాలు చేశాడు. రెండు వేల పద్నాలుగులో ఓడించాలనుకున్నాం, కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఓడించాం. రేపు రెండు వేల ఇరవై నాలుగులో కూడా డెఫినెట్గా ఇక్కడ కూడా ఓడించి రాష్ట్ర వ్యాప్తంగా మరి ప్రజలందరూ కూడా, నేను చెప్పడమే కాదు, ప్రజలు వాళ్ళ వాళ్ళే సోహాగా వచ్చి ఓట్లేయాలనుకుంటున్నారు. అందుకని ఇలాంటి పార్టీలకి బుద్ధి చెప్తాము, డెఫినెట్గా వాళ్ళని వాడగొడతామని తెలియజేస్తున్నాం.
అంటే ఇప్పటికి సిద్ధం బహిరంగ సభ జరుగుతుంది, సాధికార యాత్రలు కూడా చేశారు. కానీ సాధికారత గురించి మాట్లాడే నైతిక హక్కు వైసీపీకి లేదంటూ అటు షర్మిల కానీ, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పురంధరేశ్వరి కానీ, పవన్ కళ్యాణ్ కానీ వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎలా అర్థం చేస్తున్నారు?
అసలు సాధికార యాత్ర అంటే వాళ్ళకి అర్థం తెలుసా?
సామాజిక న్యాయం అనేది ఎప్పుడైనా వాళ్ళ పాలనలో జరిగిందా? ఒక ఎస్సీ కానీ, బీసీ కానీ, మైనార్టీ కానీ, అలాగే మరి అనేకమైన సామాజిక వర్గాలు, పేద వర్గాలు. ఇప్పుడు బీసీలో ఇంతమందికి ఎప్పుడైనా మంత్రులు ఇచ్చాడా చంద్రబాబు నాయుడు? ఒక్కరికి ఇద్దరికి ఇవ్వలే. ఇన్ని పదవులు ఇచ్చాడా? ఇవ్వలే. అలాగే ఎస్సీలకు కానీ మైనార్టీలకు కానీ ఇంతమంది మంత్రివర్గంలో కానీ, లేకపోతే వెల్ఫేర్ స్కీమ్స్లో కానీ, లేకపోతే డబ్బు వచ్చినటువంటి డబ్బును పంచడంలో కానీ చరిత్ర ఎప్పుడైనా చూసామా? అలాంటి మాటలకు ఏమైనా అర్థం ఉంటుందా? ఎందుకంటే వాళ్ళు చెప్పడానికి ఏం లేదు. వాళ్ళు ఏమన్నారు, ఈ వెల్ఫేర్ స్కీమ్స్ చేసి ప్రజల్ని సోమరిపోతులు చేస్తానని చెప్పాడు. మరి అలాంటప్పుడు నువ్వు ఇదే పథకాలు నువ్వు ఎందుకు కాపీ కొడుతున్నావు? నేను అమ్మఒడి ఒక్కరు కాదు, ఇంట్లో ఉంటే అందరికి ఇస్తానని చెప్తున్నావు. విద్యా విధానాన్ని, వైద్య విధానాన్ని సర్వనాశనం చేసినటువంటి చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని ఓడించడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తాను.
అంటే ఇప్పుడు నేను రాజశేఖర బిడ్డని అంటూ షర్మిల ఏపీ రాజకీయాల్లోకి వచ్చింది. దానివల్ల ఈరోజు వైసీపీకి తీవ్ర నష్టం జరుగుతుందని ప్రతిపక్షాలు భావిస్తుంది. నిజంగా నష్టం జరుగుతుంది అనుకోవచ్చా?
Highly impossible. ఎందుకంటే అమ్మాయి అంటే మా గౌరవం, మా రాజన్న బిడ్డ, అందుకని గౌరవిస్తాం. అంతేగాని ఈరోజు మీ అన్నకి మోసం చేసినటువంటి పార్టీ, రాజశేఖర రెడ్డి గారిని మోసం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ సోనియా గాంధీ కాదు, ఇవంత పిల్ల పిల్లకాకి సోనియా గాంధీ లాంటి కొంతమంది సోనియా గాంధీలు వచ్చినా కూడా నన్ను ఏం చేయలేని జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టాడు. పార్టీ పెట్టి ఈరోజు అధికారంలోకి వచ్చాడు. తెలియట్లేదా నీకమ్మా? నువ్వు తెలుసుకో. ఈరోజు ప్రజలంతా కూడా ఎస్సీలు కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. నీ ఓటెంత లాస్ట్ టైంలో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? డెబ్బై సంవత్సరాల పాలనలో ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ? కేవలం నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రెండు లక్షల ముప్పై ముప్పై వేలు ఉద్యోగాలు ఇచ్చాడు. కనబడట్లేదా? వెల్ఫేర్ కనబడట్లేదా? ఉద్యోగాలు కనబడట్లేదా? ఏ విధంగా ఆదుకోలేదు రాజ రాష్ట్రాన్ని? పేదవాడికి ఈరోజు పెన్నిదిలాగా, ఒక దైవంలాగా అంబేద్కర్ ఐడియాలను తీసుకెళ్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీలు కానీ, ముఖ్యంగా క్రిస్టియన్ కమ్యూనిటీ కూడా నీ వెనకాల రారంటే రానని తెలియజేస్తున్నాను.
అది చూస్తే రాబోయే ఎన్నికల నేపథ్యంలో ఖచ్చితంగా పేదవాళ్ళందరికీ కూడా సంక్షేమ పథకాలు, మరోవైపు అభివృద్ధితో పెద్దపీట వేస్తూ ముందుకు వెళ్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి అధికారం ఇచ్చేందుకు మరోసారి సిద్ధంగా ఉన్నారు. అదే సిద్ధం బహిరంగ సభకు లక్షలాది మందిగా కూడా జనం తరలి వస్తున్నారంటూ చంద్రమౌళి ధీమా వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మహేందర్తో భార్గవ్, inews, Denduluru సభా వేదిక ప్రాంగణం నుంచి.